అస్మద్గురుభ్యో నమః. వేటాడి వేటాడి అలసిపోయి నిద్రించిన పురంజనుడు మళ్ళీ తన ప్రియురాలైన పట్టమహిషి మీద మనసు పడ్డాడు. భార్య కనిపించకపోయేసరికి అంతఃపుర స్త్రీలను ఆమె గురించి అడిగాడు. క్రిందపడి పొర్లాడుతూ ప్రళయకోపం నటిస్తూ పడుకున్న భార్యను చూపించారు వారు పురంజయుడికి. ఆమెను దగ్గరకు తీసి ఓదార్చాడు, అనునయించాడు. ఆమె కోపాన్ని వీడి అలంకరించుకుని భర్తను చేరింది. ఇద్దరూ శృంగారంలో రాత్రి పగలు అనే తేడా లేకుండా విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి గడిపి ఆయువు క్షీణిస్తున్నదన్న సంగతి కూడా తెలుసుకోలేకపోయారు. పురంజనుడు ఒళ్ళు మరిచిపోయి జీవితాన్ని గడిపాడు. అతడి నవయవ్వన కాలమంతా అరక్షణంలాగా గతించిపోయింది. 1100 మంది కొడుకులను, 110 మంది కూతుళ్లను కన్నారు వారిద్దరూ. అతడి ఆయుష్లో సగభాగం తరిగిపోయింది. కుమారులకు కుమార్తెలకు వివాహం చేశాడు. వారికి ఒక్కొక్కరికి 100 మంది చొప్పున కొడుకులు పుట్టి వంశాభివృద్ధి చెందింది. ఆ తరువాత నిష్టగా యజ్ఞదీక్ష వహించి అనేక యజ్ఞాలు చేశాడు పురంజనుడు. ప్రాచీన బర్హిలాగానే యజ్ఞాల కోసం వేలాది పశువులను చంపాడు. తనకు హితాన్ని కలిగించే కర్మల పట్ల ఏమాత్రం శ్రద్ధ వహించలేదు. అప్పుడు చండవేగుడు అనే గంధర్వరాజు పురంజనుడి పురాన్ని చుట్టుముట్టాడు. అతడు ఏమీ చేయలేక చింతాక్రాంతుడైపోయాడు. ఇదిలా ఉండగా కాలపుత్రిక అనే ఒక కన్య మైత్రేయుడు తనను వరించడానికి ఒప్పుకోకపోవటంతో కోపించి శపించింది. యవనదేశాధిపతి అయిన భయుడు కూడా ఆమెను తిరస్కరించాడు. ఆమెకు భర్త ఎవరో చెప్తానని అంటూ తమ్ముడు ప్రజారూఢుడితో కలిసి పురంజనుడి పురాన్ని ముట్టడించాడు. కాలకన్యక పురంజనుడి పురాన్ని అనుభవించింది. పురంజనుడు ఇష్టం లేకపోయినా ఆ పురాన్ని విడిచి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. శక్తిహీనుడైపోయాడు. తన సంతానాన్ని తలుచుకుని తపించాడు. తాను మరణిస్తే భార్య అనాథై తన కుమారులను ఎలా కాపాడుతుందో అని దుఃఖించాడు. అలా దుఃఖిస్తున్న పురంజనుడిని తీసుకుపోవడానికి యముడు వచ్చాడు.
అతడిని పశువును కొట్టినట్లు కొట్టి ఈడ్చుకుపోయాడు. అనుచరులంతా ఆయన వెంట వెళ్ళారు. ఆయన ఉన్న పురం పంచభూతాలలో కలిసిపోయింది. చనిపోయి పరలోకం చేరిన పురంజనుడిని యజ్ఞ పశువులు మహాకోపంతో వచ్చి గొడ్డళ్లతో నరికాయి. చాలా కాలం పరలోక బాధలు అనుభవించాడు. మరుజన్మలో విదర్భరాజు ఇంట్లో స్త్రీగా జన్మించాడు. మలయకేతనుడనే పాండ్యరాజు విదర్భ రాకుమారిని వీర్య శుల్కంగా పొంది వివాహమాడాడు. వారిద్దరికీ ఒక కూతురు, 7 కొడుకులు జన్మించారు. కొడుకులు ద్రావిడ దేశాధిపతులయ్యారు. ఒక్కొక్కరికి కోటానుకోట్ల కొడుకులు పుట్టారు. మలయకేతుడి కుమార్తె అగస్త్యుడిని పెళ్లి చేసుకుంది. మలయకేతు భూమండలాన్ని తన కొడుకులకు ఇచ్చి భార్య వైదర్భి సమేతంగా కులపర్వతానికి వెళ్ళి 1000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు. చివరకు ప్రాణాలు త్యజించాడు. వైదర్భి విలపించింది. సహగమనం చెయ్యటానికి సిద్ధపడింది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారా.